జేఈఈ అడ్వాన్స్డ్ 2024లో అన్ని కేటగిరీల్లో 10 లోపు 15 ర్యాంకులు సాధించిన నారాయణ.
నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారికి సుమన్ టీవీ తరపున హార్దిక శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ ప్రమాణ స్వీకార వేడుకలో ఎన్నో అనుభూతులు, భావోద్వేగాలు కనిపించాయి. ప్రధాని మోదీ, మెగా బ్రదర్స్ చిరంజీవి, Pawan kalyan ఒకే ఫ్రేమ్లో కనిపించడంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇక డయాస్పై ప్రధాని మోదీ చిరంజీవితో ఏం మాట్లాడారు అన్నది మాత్రం ఇప్పటి వరకు సీక్రెట్గా ఉంది. అయితే ఈ సీక్రెట్ని చిరు రివీల్ చేశారు. ఇంతకీ మోదీ చిరంజీవికి చెప్పిందేంటి? చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గన్నవరం IT park సమీపంలోని కేసరపల్లిలో జరిగిన కార్యక్రమంలో ఏపీ సీఎంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు. ఆ వెంటనే డిప్యూటీ సీఎంగా జనసేన చీఫ్ Pawan kalyan ప్రమాణం చేశారు. కొణిదెల Pawan kalyan అనే మాట ఆయన నోటి వెంట రాగానే సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. పవన్ వేదికపై ఉన్నంతసేపు అభిమానులు, కూటమి కార్యకర్తలు ఈలలు కేరింతలు చేశారు. చంద్రబాబు, పవన్లతో పాటు మరో 23 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్లిన Pawan kalyan చిరంజీవి వైపు చూపెడుతూ చెవిలో ఏదో చెప్పారు. తర్వాత మోడీని తీసుకుని తన అన్నయ్య వద్దకు వెళ్లి పరిచయం చేశారు. అనంతరం మోడీ చిరు, పవన్ల చేతులు పట్టుకొని మరీ వేదిక మధ్యలోకి వచ్చారు. తర్వాత ముగ్గురు చేతులు కలిపి ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం మెగా బ్రదర్స్ ఇద్దరిని దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకున్నారు. ఈ సమయంలో చిరంజీవి ఉద్వేగానికి గురయ్యారు. పవన్ బుగ్గలు నిమురుతూ ఆప్యాయత చూపారు. అయితే దీనిపై మెగాస్టార్ చిరంజీవి ఎక్స్లో ట్వీట్ చేశారు. తనతో మోదీ ఏం మాట్లాడారో కూడా చిరు పోస్టులో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్టు వైరల్ అవుతోంది. ప్రధాని నరేంద్ర మోదీ తమ్ముడు పవన్ కళ్యాణ్తోనూ నాతోనూ వేదికపైన ప్రత్యేకంగా కలిసి మాట్లాడారని చిరంజీవి ఎక్స్లో పోస్ట్ చేశారు. ఎలక్షన్ ఫలితాల తర్వాత అద్భుత విజయం సాధించి మొట్టమొదటిసారి Pawan kalyan ఇంటికి వచ్చినప్పటి వీడియోను ఆయన చూశారని, అది తనని భావోద్వేగానికి గురి చేసిందని మోదీ చెప్పినట్లు వివరించారు. కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి మా అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాలని పంచుకున్న ఆ దృశ్యాలు మన సంస్కృతి సంప్రదాయాలని, కుటుంబ విలువలని ప్రతిబింబించాయని, ఆ క్షణాలు ప్రతి అన్నదమ్ములకి ఆదర్శంగా నిలుస్తాయనటం నన్ను ఎంతగానో ఆనందపరిచిందన్నారు. వారి సునిశ్చిత దృష్టికి నా కృతజ్ఞతలు అని మెగాస్టార్ పోస్ట్ చేశారు. తమ్ముడి స్వాగతోత్సవం లాగే ఆయనతో ఈనాటి మా సంభాషణ కూడా కలకాలం గుర్తుండిపోయే ఓ అపురూప జ్ఞాపకమంటూ చిరంజీవి తెలిపారు. ఇక మెగాస్టార్ పెట్టిన ఈ పోస్టును నెటిజన్లు, అభిమానులు షేర్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.